Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళకు శ్యామల పెట్టిన 30 రోజుల ఆ గడువు ముగియడంతో శ్యామల చంద్రకళను ఇంట్లో నుంచి బయటకి వెళ్ళిపోమంటుంది. ఇక చంద్రకళ బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అలా నడుస్తూ కింద కుప్ప కూలిపోతుంది. ఇక విరాట్ దూరంగా చూసి పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చి చంద్ర చంద్ర అంటూ తనని లేపినా కూడా తను లేవకుండా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇక చంద్ర చనిపోయినట్టు అనుకుంటాడు విరాట్. ఆ తర్వాత ఆ పీడకల విరాట్కి రావడంతో ఒక్కసారిగా కంగారు పడి లేచి కూర్చుంటాడు. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. నెల రోజుల తర్వాత చంద్రకళని మా అత్తయ్య ఇంట్లో ఉండనివ్వదు, ఇంట్లో నుంచి పంపించేస్తుంది. నన్ను దూరం చేసుకొని చంద్రకళ ఒక్క నిమిషం కూడా ఉండలేదు. తను ప్రాణాలైనా వదిలేస్తుంది, కానీ నన్ను మాత్రం వదిలి తను ఉండలేదు. కాబట్టి నేనే తనని ఎలాగైనా సేవ్ చేయాలి. అత్తయ్య మనసు నొప్పించకుండా చంద్రకళను నేను కాపాడుకోవాలి. నేను ప్రాణంగా ప్రేమించిన నా చంద్రకళకి ఎలాంటి అన్యాయం జరగకూడదు. నేను చేసిన తప్పుకి నా చంద్ర శిక్ష అనుభవించడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే నేను చాలా బాధపడుతున్నాను, ఇంకా నరకం అనుభవిస్తున్నాను. ఇంకా నా కారణంగా చంద్ర బాధపడటం నాకు ఇష్టం లేదు. నేను తెచ్చిన ఈ సమస్యని నేనే సాల్వ్ చేసుకుంటాను అని అనుకుంటాడు. ఇంకా తర్వాత తనే స్వయంగా కాఫీ చేసి కాఫీని ఎవరు చూడకుండా స్టోర్ రూమ్లో ఉన్న చంద్ర దగ్గరికి తీసుకువెళ్ళి చంద్ర చంద్ర అని డోర్ కొడతాడు. ఎవరబ్బా అని చెప్పేసి చంద్రకళ డోర్ తీస్తుంది. బావా నువ్వేంటిక్కడ అని అనగానే నోరు మూస్తాడు. ఏ అరవ మాకు, మళ్ళీ మా అత్తయ్య కానీ అమ్మ కానీ వీళ్ళెవరైనా చూస్తే బాగుండదు. ఎప్పుడు నా కోసం కూడా లేచి కష్టపడి నేను కాఫీ పెట్టుకోలేదు, కానీ నీ కోసం కష్టపడి కాఫీ పెట్టాను తెలుసా అని అనగానే చంద్ర విరాట్ వైపు ప్రేమగా చూస్తుంది. ఇక ఒక్కసారి డోర్ లాక్ చేసి వచ్చి కూర్చుంటుంది. ఇద్దరు పక్క పక్కన కూర్చుంటారు. ఏంటి బావా సడన్గా నీలో ఈ యాంగిల్, నా మీద ప్రేమ నీకుంది కానీ బయట పెట్టలేదు, కానీ ఇప్పుడు బయట పెడుతున్నావు ఏంటి బావా అని అనగానే ఏమీ మాట్లాడకుండా చంద్ర, మా అత్తయ్య 30 రోజుల గడువు ఇచ్చింది కదా, ఆ గడువు అయిపోయిన తర్వాత ఏం చేస్తావో అని అంటాడు.
ఏం చేస్తాను బావా, నీ మనసులో నేను ఉన్నాను అని తెలిస్తే ఓకే, నీ మనసులో నేను లేను అని తెలిసినా, నన్ను మీ పిన్నిగారు బయటకు గెంటేసినా నా ప్రాణాలు వదిలేస్తాను, అంతేకాని నిన్ను వదిలి నేను ఉండలేను బావా అని అనగానే చంద్రాని హక్ చేసుకుంటాడు. హక్ చేసుకొని, ఏయ్ పిచ్చి మొహం, ఏం మాటలు ఇవి, ఇలాంటి మాటలు నన్ను మాట్లాడేది? నా చంద్ర ఎంత ధైర్యంగా ఉంటుంది, ప్రతి విషయంలోనూ ఎంతో ఆచితూచి నిర్ణయం తీసుకుంటుంది. అలాంటి నువ్వేంటి ఇలాంటి పిరికి మాటలు మాట్లాడుతున్నావు అని అనగానే ఇంకా చంద్ర మౌనంగా ఉంటుంది. సరే ముందు ఈ కాఫీ తాగు, నీకోసమే నేను చేశాను అని తన చేతికిస్తాడు. ఇక ఇద్దరు ఒకరికొకరు కాఫీ తాగుతారు. చంద్ర, నాకు బెంగళూరులో ఒక మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి నువ్వు కూడా వస్తావా అని అంటే, బావా నువ్వు అడిగితే నీకోసం ఎక్కడికైనా వస్తాను, బెంగళూరు రాలేనా ఏంటి అని అంటుంది. అంటే నువ్వు నాతో బెంగళూరు వచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు అని అంటాడు. అదేంటి బావా అలా ఎలా అని అంటే, మనిద్దరం కలిసి వెళ్ళాము అని తెలిస్తే అమ్మ పిన్ని వీళ్ళెవ్వరూ మనల్ని కలిసి వెళ్ళనివ్వరు, కానీ అక్కడికి మనిద్దరం వెళ్ళడం చాలా ముఖ్యం, ఇది నీ జీవితానికి నా జీవితానికి సంబంధించిన విషయం అని అంటే, ఏంటి బావా జీవితానికి సంబంధించిన విషయం ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఒక మీటింగే కదా, వెళ్తే వెళ్తాము లేకపోతే లేదు, దానికే జీవితం అంటున్నావేంటి అని అంటే విరాట్ మాత్రం చెప్పకుండా, అంటే అలా కాదు, చాలా రోజుల తర్వాత మనం కాస్త ప్రైవసీగా ఉండొచ్చు కదా అని అంటాడు. బావా నువ్వు చాలా చిలిపి అని అంటుంది. అది సరే కానీ ముందు నువ్వు నాతో పాటు వచ్చే మార్గం ఆలోచించు, ఏం చేయాలి అని అంటాడు. ఇక చంద్ర, ఆ బావా నా దగ్గర ఒక ఐడియా ఉంది, నువ్వేం చేస్తావంటే బెంగళూరులో ఆ మీటింగ్కి ఫ్యామిలీతో రమ్మన్నారు అని నువ్వు చెప్పు బావా అని అంటే, అలా చెప్పచ్చు కానీ తెలిసిపోతుందేమో అని అంటే, ఏమీ తెలీదు, తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను, అవసరమైతే నా ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్తో ఫోన్ చేయించి మరీ పిన్ని గారితోనే మాట్లాడిస్తాను. అన్ని ఫ్యామిలీస్ మీటింగ్కి వస్తున్నాయి కాబట్టి విరాట్ చంద్రకళ వీళ్ళ ఫ్యామిలీ కూడా రావాలి అని నా ఫ్రెండే బెంగళూరు నుంచి ఫోన్ చేసి మాట్లాడినట్టు నేను మాట్లాడిస్తాను అని అనగానే సరే అలాగే అని అంటాడు. ఇంకా తర్వాత అందరూ టిఫిన్ చేస్తూ ఉండగా విరాట్ తన ఫోన్కి ఫోన్ రావడంతో చంద్రకళ ఫోన్ తెచ్చిస్తుంది సైగ చేసి. ఇది ఫోన్ చేసింది నా ఫ్రెండే అని చెప్పి హలో అని అంటాడు విరాట్. విరాట్ గారు, మీరు మీ వైఫ్ బెంగళూరులో జరిగే మీటింగ్కి ఫ్యామిలీతో అటెండ్ అవ్వాలి, అన్ని ఫ్యామిలీసు అలాగే అటెండ్ అవుతున్నాయి అని అనగానే, ఫ్యామిలీతోనా? అస్సలు నేను అటెండ్ అవ్వను, నా భార్యను తీసుకురావడం కుదరదు అని విరాట్ అంటాడు. అలా అయితే మీకు ఇచ్చిన డీల్ క్యాన్సిల్ చేస్తున్నాము అని అనగానే, డీల్ క్యాన్సిల్ చేస్తున్నారా అని విరాట్ అంటాడు. అదంతా జగదీశ్వరి శ్యామల ఇద్దరు వింటారు. ఏంటి డీల్ క్యాన్సిల్ అంటున్నారు? ఫ్యామిలీతో మీటింగ్కి రాకపోతే డీల్ క్యాన్సిల్ అంటున్నారు, ఏంటి విరాట్ అని అనగానే విరాట్ క్యాన్సిల్ చేస్తే చేయండి, నేనైతే రాను అని అంటాడు. ఇంకా తర్వాత శ్యామల చంద్రకళ వైపు చూస్తుంది. చూసి, ఏంటి విరాట్, నీ బిజినెస్ని పాడు చేసుకుంటావా? మీటింగ్లో చంద్రని తీసుకువెళ్తే తీసుకువెళ్ళు, ఏమైంది? 30 రోజులే ఇంట్లో తనని భరించాలనుకుంటున్నాము, ఓ 3 రోజులు తనని భరిస్తే సరిపోతుంది కదా, నీతో పాటు తనని కూడా మీటింగ్కి తీసుకువెళ్ళు, నువ్వు ఆ డీల్ని అస్సలు క్యాన్సిల్ చేసుకోవద్దు. చిన్న విషయానికే బిజినెస్ని వదులుకోవడం అది అంత కరెక్ట్ కాదు, తనని కూడా తీసుకువెళ్ళు, మా ఇంట్లో కూడా ఓ 3 రోజులు దరిద్రం తప్పుతుంది అని అంటుంది. ఇక శాలిని కూడా ఆ అవునవును, ఆ కాదు కాదు, అయినా ఇదెక్కడ మీటింగు, భార్యని తెస్తేనే డీల్ ఇస్తాము లేకపోతే క్యాన్సిల్ చేస్తాం అని అనడం ఏంటి, ఒక్కసారి ఆవిడెవరో ఒకసారి ఫోన్ చేయించు అని చెప్పి అనగానే, ఏంటి అత్త ఇది, వాళ్ళు నీతో ఎందుకు మాట్లాడతారు, నువ్వేమైనా బిజినెస్ చేస్తున్నావా ఏంటి అని విరాట్ అంటాడు. ఆ మాటతో ఇక శ్యామలకి కొంచెం అనుమానం వచ్చి, అవును విరాట్, నాకు కూడా అర్థం కావడం లేదు, మీటింగ్కి రాకపోయేసరికి బిజినెస్ క్యాన్సిల్ చేయటం ఏంటి, నాకు కొంచెం అయోమయంగా ఉంది, ఏ నెంబర్ నుంచి కాల్ వచ్చింది ఒక్కసారి ఇలా ఇవ్వు అని అనగానే, ఆ ఉండు అత్తయ్య నేనే ఫోన్ చేస్తాను అని మళ్ళీ కాల్ చేసి, మా అత్తయ్య ఒకసారి మాట్లాడతారంట, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని చెప్పగానే, ఇంకా తను చంద్రకళ ఫ్రెండ్ కాబట్టే ముందే అంతా సిద్ధంగా మాట్లాడి తనకి ఉంచారు కాబట్టే అదే విషయం శ్యామలతో చెప్తుంది. ఈసారి ఫ్యామిలీస్తో అటెండ్ అవ్వాలని మేము మా కంపెనీ తరపున రూల్ పెట్టాము, చాలా వరకు అలానే అటెండ్ అవుతున్నారు, వీళ్ళు కూడా అటెండ్ అయితేనే బాగుంటుంది అని అనగానే, అలాగే మేడం కంపల్సరిగా వాళ్ళు అటెండ్ అవుతారు అని అంటుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత, ఏంటత్తయ్యా నీకేమైనా అనుమానం వచ్చిందా అని విరాట్ అంటాడు. అచ్చా, నీ మీద నాకెందుకు అనుమానం, నా మేనల్లుడు ఎప్పుడూ నాకు అబద్ధం చెప్పడు అని అంటుంది. ఇక కామాక్షి శృతి మాత్రం నలిగిపోతూ ఉంటారు. ఓ 3 రోజులు వాళ్ళిద్దరూ దూరంగా వెళ్ళడం అంటే అక్కడ ఏదైనా జరగరానిది జరిగితే నా లైఫే వేస్ట్ అయిపోతుంది, నేను బావ మీద పెట్టుకున్న ఆశలన్నీ ఆడి ఆశలు అయిపోతాయి, ఇక ఎప్పటికీ బావ నా మెళ్ళో తాళి కట్టడు, ఏం చెయ్యాలి అని చెప్పేసి కామాక్షితో అంటే కామాక్షి కూడా అవునే నాకు కూడా అనుమానంగానే ఉంది, వీళ్ళు మీటింగ్ పేరుతో ఇంక దేనికో వెళ్తున్నారనిపిస్తుంది అని అంటే ఎలాగైనా వాళ్ళని ఆపు మమ్మీ అని అంటుంది. వాళ్ళని ఆపడం నా చేతుల్లో లేదు, కానీ ముందు ఈ శ్యామలకి చంద్ర మీద లేనిపోనివి చెప్పి మీటింగ్ అయిపోయి ఇక్కడికి వచ్చిన మరుక్షణం ఇంట్లో నుంచి గెంటేసే ప్లాన్ మాత్రం చేస్తాను. నా చేతుల్లో మా అన్నయ్య ఉన్నాడు కదా, మా అన్నయ్యని తన ఆరోగ్యాన్ని కొంచెం క్షీణించేలా చేసి ఈ చంద్రకళ మీద నెట్టేసి దీన్ని శాశ్వతంగా వదిలించుకుంటాను. అమ్మ శృతి, నువ్వేమి దిగులు పడకు, నేను నీకున్నానమ్మా. నీ జీవితాన్ని నేను పాడు చేయను, బాబుతోనే నీ జీవితం, మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారమ్మా అని అంటుంది. ఇంకా తర్వాత బట్టలవన్నీ కూడా రెడీ చేసుకొని ప్రయాణానికి సిద్ధపడుతూ ఉంటారు. శృతి అంటుంది, నాకెందుకో అనుమానంగా ఉంది, మీరు వెళ్ళేది మీటింగ్కేనా అని అంటుంది. ఏ నీకెందుకు వచ్చింది ఆ డౌటు అని చంద్రకళ అంటుంది. ఎందుకంటే నువ్వు మహా కిలాడివి, ఏదో ఒకటి మాయ చేసేసి నా బావని నీ వశం చేసుకోవాలని ఇదంతా చేస్తున్నావు కదా అని అనగానే చెంప పగులుతుంది. ఊరు వెళ్లే ముందు నిన్ను కొట్టడం ఇష్టం లేదు కాబట్టే నిన్ను కొట్టడం లేదు. నా బావ నా భర్త, నా భర్త నేను కలిసి ఎక్కడికి వెళ్తే నీకెందుకే? నా భర్త గురించి అడిగే అధికారం నీకెవరిచ్చారు? ఇప్పుడు మేము 3 రోజులు బెంగళూరు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తా నీ సంగతి. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి నిన్ను వాడికి కట్టపెట్టకపోతే నా పేరు చంద్రే కాదు అని సవాలు విసురుతుంది. ఇక విరాటు చంద్రకళ ఇద్దరు బయలుదేరతారు. బయలుదేరాక చంద్ర ఇలా అడుగుతుంది. విరాట్ పక్కన కూర్చొని ఫ్లైట్లో, ఏంటి బావా ఇప్పుడు చెప్పు, సడన్గా ఈ ప్రయాణం ఏంటి? ఏదో నీ మనసులో ఉంది అందుకే ఇలా చేశావు, పైగా ఇది మన జీవితానికి సంబంధించింది అంటున్నావు. ఏంటి బావా ఇది? ఇలా అబద్ధం చెప్పి మనం బయటకు రావడం కాస్త నాకు భయంగా ఉంది. కానీ మన లైఫ్కు సంబంధించిన విషయం అన్నావు కాబట్టే నేను కూడా ఏమీ మాట్లాడలేదు. ఏంటి బావా అని అంటే ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అని అంటాడు. ఇక బెంగళూరు రాగానే ఒక హోటల్ రూమ్లో ఇద్దరు స్టే చేస్తారు. అప్పుడు విరాట్ చంద్రతో ఇలా అంటాడు, చంద్ర, నిన్ను ఇలా దూరంగా తీసుకురావడానికి ఓ కారణముంది. మా అత్తయ్య గురించి నాకు బాగా తెలుసు. మా అత్తయ్య చాలా మొండి మనిషి. తను అనుకున్నది జరగకపోతే అస్సలు ఊరుకోదు. అలా అని చెడ్డ మనిషి అని నేను చెప్పడం లేదు. మా నాన్న అంటే తనకి ప్రాణం. మా నాన్నకి ఆ పరిస్థితి రావడానికి నువ్వే కారణమని మా పిన్ని బాగా నమ్ముతుంది. రోజులు క్షణాల్లాగా గడిచిపోతున్నాయి. ఇప్పటికే నీకు ఇచ్చిన 30 రోజుల్లో చాలా రోజులు అయిపోయాయి. ఇంకా ఎన్నో రోజులు మిగిలి లేవు. మనిద్దరం మన ఇద్దరిని విడదీసేస్తుంది. మా అత్తయ్యని కాదని ఇంతవరకు ఎవ్వరం ఏ పని చేయలేదు. ఇప్పుడు అత్తయ్యకి ఎదురు తిరిగితే శాశ్వతంగా మా కుటుంబంతో బంధాన్ని తెంచుకుంటుంది. మా అత్తయ్య పేరుకే అత్తయ్య కానీ మాకు తను ఎంతో సాయం చేసింది. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే కారణం మా అత్తయ్యే. తనకి ఏమిచ్చినా రుణం తీరదు. తనని అలాగని బాధ పెట్టలేను. అందుకనే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నీ మెళ్ళో నేను బలవంతంగా తాళి కట్టానని ఇప్పటి వరకు అత్తయ్య అనుకుంటుంది. నేను నిన్ను ప్రేమించాను అన్న నిజం అత్తయ్యతో నేను చెప్పలేను. మీ నాన్నని జీవోత్సవంలాగా చేసి పడేసిన మనిషి మీద నీకు ప్రేమ ఎలా కలుగుతుంది అని చెప్పి అత్తయ్య నా మొహం కూడా చూడదు. అందుకని నేను ఓ నిర్ణయం తీసుకున్నాను. మరి నీకు తప్పు అనిపిస్తుందో ఒప్పు అనిపిస్తుందో నాకైతే తెలీదు అని సిగ్గుపడుతూ ఉంటాడు. ఏంటి బావా సిగ్గుపడుతున్నావు, ఏదో చేస్తున్నావు, ఏదో దాస్తున్నావు, నాకు అర్థం కావడం లేదు, ఏంటి బావా అని అంటుంది. ఏం లేదు, ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ మనం 3 రోజులు ఉండటానికి కారణం ఒకటి ఉంది. మనిద్దరం శోభనంతో ఒక్కటవ్వాలి. అప్పుడు మనకి బాబో పాపో పుడతారు కదా, అప్పుడు అత్తయ్య మనల్ని ఖచ్చితంగా వేరు చేయలేదు, మన ఇద్దరినీ కలిసే ఉండమని చెప్తుంది. అదృష్టవశాత్తు నీ కడుపు పండిందే అనుకో, ఇక మనల్ని మా అత్తయ్య కూడా వేరు చేయలేదు, ఏమంటావో అని అనగానే చంద్రకళ సిగ్గుపడిపోతూ, బావా ఇంత ఆలోచన పెట్టుకొని ఈ ఉద్దేశంతో ఇంత దూరం రప్పిస్తావా అని అంటే, చంద్ర నేను నిన్ను మోసం చేయాలని కాదు, ఇలా అయినా చేస్తే కనీసం మా అత్తయ్య మనసు మార్చుకొని నిన్ను ఇంట్లో ఉండనిస్తుంది, అలాగే నువ్వు కూడా సంతోషంగా ఉంటావు కదా, అందుకనే ఇలా నేను ప్లాన్ చేశాను. ఈ ప్లాన్ నీకు నచ్చలేదా చెప్పు. ఒకప్పుడు బలవంతంగా నీ మెడలో తాళి కట్టి నేను చాలా తప్పు చేశాను. నీ ఇష్టాయిష్టాలతో పని లేకుండా నేను చేసిన తప్పుకి ఇప్పటికీ నాకు బాధగానే ఉంది. అలా అని చెప్పి ఇప్పుడు కూడా నేను ఇబ్బంది పెట్టలేను. నీ ఇష్టపూర్వకమైతేనే ఓకే, లేదంటే మనం వెళ్ళిపోదాము అని విరాట్ చెప్పడంతో ఇంకా ప్రేమగా చంద్రకళ విరాట్ గుండెల మీద వాలిపోతుంది. బావా, నీతో నిండు నూరేళ్ళు జీవితాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్న దాన్ని నీతో తాళి కట్టించుకున్నాను. మన ఇద్దరి బంధం బలపడ్డం కోసమే నువ్వు ఆలోచిస్తున్నావు. నీ ఆలోచన తప్పని నేను ఎలా అంటాను బావా, నీ ఇష్టమే నా ఇష్టం అని చంద్రకళ అంటుంది. ఇక ఇద్దరు ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ లాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ సంతోషంగా గడుపుతారు.
ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది? చంద్ర, విరాట్ ఇద్దరు బెంగళూరు నుంచి తిరిగి వచ్చేస్తారా? మరి అప్పుడు శృతి, కామాక్షి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళు వెళ్ళింది మీటింగ్ పని మీద కాదు, కావాలనే వెళ్ళారు, మనల్ని మోసం చేశారు అని అంటారా? ఆ టైంలో మరి ఏం జరుగుతుంది? శ్యామల నిలదీస్తుందా? నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని మాయలు మంత్రాలు చేసినా ఈ ఇంట్లో కోడలుగా నువ్వు ఉండటానికి నేను ఒప్పుకోను, నిన్ను బయటికి గెంటేయాల్సిందే, నువ్వు వెళ్ళిపోవాల్సిందే అని శ్యామల అంటుందా? మరి కొన్ని రోజులు గడిచిన తర్వాత చంద్రకళను గెంటేస్తుందా? ఆ టైంలో చంద్రకళ నెలతప్పుతుందా? మరి శ్యామల ఏం చేస్తుంది? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో.